నిర్మితమైనవి. ఈరోజు చూస్తే చాలా దౌర్భాగ్య పరిస్థితుల్లో ఆ ప్రజలు ఉన్నారు. ఎందుకంటే ఒక్కసారి మైనింగ్ స్టార్ట్ చేస్తే ఆ చుట్టుపక్కల ప్రాంతాలు సుమారు 40 సంవత్సరాల పాటు జీవించే కార్యక్రమం లేదు. కాబట్టి ఆరోగ్య సమస్యలు వస్తాయి, అదేవిధంగా ఆర్థికంగా నష్టపోతారు, ఇల్లులు బీడులు పారిపోయి కూలిపోయే పరిస్థితి కూడా గట్టిగా మీకు అందరూ చెప్తా ఉన్నాం. కాబట్టి జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, గౌరవ ఎమ్మెల్యే గారు కావచ్చు, దీని మీద పునఃపరిశీలన చేసుకొని ఎన్ఓసీని రద్దు చేసి ఆ యొక్క భూములని, ఆ కొండని ఎట్లుందో అట్లా యథార్థంగా ఉండాలని ఈ ప్రజల తరపున గ్రామ సర్పంచ్ మేము తీర్మానం చేయడం జరిగింది. ఈరోజు చాలా బాధాకరంగా ఉంది. ఆ ప్రాంతం చూస్తా ఉంటే పచ్చని పొలాలు ఉన్నాయి, అదేవిధంగా ప్రశాంతమైన జీవితం గడుపుతున్న ప్రజల్ని ఈ విధంగా ఇబ్బందులు గురి చేయడం మంచిది కాదని, ఈ విధంగా మేమందరం గ్రామ పంచాయతీ పెద్ద ఎత్తున ఉద్యమం రూపుదాల్చి భవిష్యత్తులో దీనికి నాంది పలుకుతామని, అదేవిధంగా ప్రజలందరూ కూడా, అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు కాబట్టి మాకు ముందు ముందున ఏ సమస్య వచ్చినా అండగా ఉంటారు కాబట్టి ఈ ప్రజా సమస్యలో పోరాటంలో దీన్ని పూర్తిగా రద్దు చేసే వరకు పోరాడతామని ఈ యొక్క సమయంలో అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.